Hi అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు నేను ఫ్రెష్ పన్నీర్తో ఒక gravy రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఈ gravy రెసిపీ మీరు చపాతీతో, రైస్తో, రోటీతో, పరోటాతో, పూరీతో దేంతో అన్నా బాగుంటుందండి. చాలా తొందరగా అయిపోయే ఒక రెసిపీ, ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఫస్ట్ బాండీ పెట్టుకొని కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుని దాంట్లో చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, రెండు స్పూన్ల వరకు ధనియాలు అయితే వేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకుని దాన్ని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఎక్కువసేపు వేగక్కలొద్దండి, ఒక టూ మినిట్స్ మనం అలా వేయించుకుంటే సరిపోతుంది. అలా కొంచెం వేగిన తర్వాత ఇక్కడ నేను వెల్లుల్లి అండ్ అల్లం కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను, దాంతోపాటుగా వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలతో పాటే కొంచెం లైట్గా అలా వేయించుకోవాలి. వేగిన తర్వాత నేను ఇక్కడ టమాటోస్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి కూడా టూ త్రీ టమాటోస్ తీసుకుంటున్నాను. హైబ్రిడ్ టమాటోస్ అయితే మీకు gravy అయితే బాగా వస్తుంది. సో హైబ్రిడ్ టమాటోస్ ఒక రెండు మూడు తీసుకుని పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని ఇలా వేయించుకోవాలి. ఎక్కువ వేగక్కర్లేదండి, కొద్దిగా ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో ఇప్పుడు పావు లీటర్ వరకు నీళ్ళు అయితే వేసుకుని ఉడకపెట్టుకోవాలండి. అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మనకి వాటర్ అయితే పడుతుంది. ఇలా ఉడికేటప్పుడే నేను ఇక్కడ జీడిపప్పు అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. gravy అయితే తిక్కుగా వస్తుందని ఇలా జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు అక్కర్లేదు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇలా నీళ్లు మొత్తం ఎగిరిపోతాయండి. మొత్తం ఇలా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుని బాగా మెత్త గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ అదే బాండీలో మళ్ళీ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుని ఒక స్పూన్ వరకు బటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ బటర్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది మనకి పన్నీర్ మసాలాకి. సో మీ దగ్గర బటర్ లేదనుకుంటే ఇంకొక స్పూన్ ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇక్కడ ఇంట్లో చేసిన బటర్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తుందండి. అండ్ ఇక్కడ paneer అయితే నేను ఫ్రెష్ paneer ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు హాఫ్ కప్ వరకు నేను ఫ్రెష్ బఠానీ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ బఠానీ లేకపోతే మీరు నానపెట్టుకొని ముందే ఉడకపెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. సో ఇలా వేయించుకోవాలి మనం paneer బఠానీ. ఇలా వేగేటప్పుడే నేను ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను. మీ నేను ఇక్కడ కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. నార్మల్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అండ్ కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకుని ఇలా వేయించుకోవడం వల్ల మనకి మంచి కలర్ అయితే వస్తుందండి. కూరకి మనం చూడగానే చాలా అట్రాక్టివ్గా కనపడడానికి ఇలా ముందుగానే ఇలా వేయించుకుంటే మనకి కలర్ఫుల్గా కనపడుతుంది. అండ్ paneer కూడా బాగా పడుతుంది, ముక్కలకంతా కూడా మనకి కారం ఉప్పు అనేది బాగా పడుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న టమాటోస్ మొత్తం gravy ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం medium flame to low flame పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఉడికిపోయినవి కాబట్టి ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే మనకి gravy మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా వచ్చింది. లాస్ట్కి నేను ఇక్కడ కసూరి మేతి వేసుకుంటున్నానండి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది మనకి ఆ gravy థిక్నెస్కి. అండ్ ఆ కసూరి మేతి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కొత్తిమీర బదులు మీరు కసూరి మేతి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా అయితే మనకి gravy మొత్తం ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం సర్వ్ చేసుకుంటే వేడివేడిగా చపాతీతో కానీ, పూరీతో, పరోటాతో, దేంతో అన్నా బాగుంటుందండి. రైస్తో కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను చపాతీ అయితే చేసుకున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకుని చూడండి, చాలా ఈజీగా అయిపోతుందండి అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికన్నా నచ్చే ఒక రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేసుకుని నాకు కమెంట్లో కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.